సినీ పంచ పాండవులు సినీ స్వర్ణయుగానికి మూల కారకులు. ఎవరి పంచపాండవులు? వారు కలిస్తే అవార్డులు, రివార్డులు, ఇండస్ట్రీ హిట్లు, సూపర్ హిట్లు అని ఒక ప్రచారం ఉండేదంట. ఇది ఏ యూట్యూబ్లో దేంట్లో రాలేదు. ఒక నిక్ నేమ్గా 5 మందికి పెట్టారంట. ఆ 5 మంది ఒక సినిమాలో కలిస్తే అది తప్పకుండా సూపర్ హిట్ అవుతుంది అని ఒక నమ్మకం నిజంగా జరిగేదని. వారు ఎవరంటే Aadurti సుబ్బారావు గారు, Aatreya గారు, KVmahadevan గారు, Ghantashala గారు, Akkineni గారు. ఈ 5 మంది కలిసి ఒక సినిమాలో చేస్తున్నారు అంటే ఆ సినిమా ఎక్కడికో వెళ్ళిపోతుంది. ఒకవేళ ఒక వ్యక్తి అందులో లేరంటే వారి సలహాలు తీసుకొనే ఆ వేరే వాళ్ళు ఆ రోల్ను వాళ్ళు ఇంప్లిమెంట్ చేసేవారని తెలిసింది. వీళ్ళు అసలు Akkineni కి ఈరోజు ఇంత స్థాయి వచ్చింది కారణం మిగిలిన ఈ నలుగురే, Aadurti గారు, Aatreya గారు, KVmahadevan గారు, Ghantashala గారు అని కూడా అంటూ ఉంటారు. అంటే ఆ రోజుల్లో ఈ 5 మందికి అంతగా ఒక అండర్స్టాండింగ్ ఉండేది. మామూలుగా భయపడేవారంట. అవును, 5 మంది కలిసారా ఇంకా అడ్డు అదుపు లేదు, హిట్ సూపర్ హిట్లే పో అని చెప్పేవారంట. ఈ 5 మంది కలిసే సినిమాలను చూసి బయ్యర్స్ కానీ, థియేటర్స్ ఓనర్స్ కానీ, డిస్ట్రిబ్యూటర్స్ కానీ తప్పకుండా అడిగినంత ఇచ్చేవారంట. చూద్దాం ఈ 5 మంది కలిసి సాధించింది ఏంటి, ఏమేమి సినిమాలు చేశారు, నిజంగా అనుకున్న స్థాయిలో వీళ్ళకు హిట్స్ ఉన్నాయా లేవా అని చూద్దాం. ఇంకా నో డౌట్ KVmahadevan, ఆ Ghantashala గారు అనే పాటలు దాదాపు ప్రతి సినిమాలో కూడా గొప్పగా ఉండేవి. వీళ్ళకు సరిపోని వారు కూడా వీరు 5 మంది కలుస్తూనే, అంటే ఎన్టీఆర్ గ్రూప్ చెందిన వారు ఒక రకంగా జలస్కు ఫీల్ అయ్యేవారంట. ఓ వీళ్ళు కలిసారా ఇంకా తప్పకుండా హిట్స్ సూపర్ హిట్టే అని చెప్పి సినిమా వచ్చిన తర్వాత, అంటే కొన్ని సినిమాలు అవార్డుల కోసం కాకుండా రివార్డుల కోసం తీసి వాళ్ళు ఆ రివార్డు కూడా పొందిన సందర్భాలు ఉన్నాయని చెప్తూ ఉంటారు. చూడండి ఈ 5 మంది ఎలా ఉన్నారు. Akkineni గారు మధ్యలో ఒక అలా అలా చూస్తూ అందంగా ఉన్నారు. ఒక వీరి సినిమాల గురించి ఇప్పుడు చర్చిద్దాం. బంగారు కలలు సినీ పాండవుల సృష్టిలో ఒక బంగారు సినిమా. తర్వాత విచిత్ర బంధం. విచిత్ర బంధం ఇది కూడా చాలా గొప్ప సినిమా, మంచి సినిమా. ఈ 5 మంది కలిసిన ఒక సినిమా విచిత్ర బంధం. ఆ తర్వాత మరో ప్రపంచం. మరో ప్రపంచం అవార్డులు, రివార్డులు ఎన్నో ఎన్నో సాధించింది. నిజంగా ఈ 5 మంది సృష్టిలో ఇది ఒక ఆణిముత్యం అని అంటూ ఉంటారు. ఆ తర్వాత వచ్చిన సినిమా సుడిగుండాలు. అది సేమ్ మరో ప్రపంచంలాగా సుడిగుండాలు అనుకోనే తీశారు. హిట్ అయినా లేకపోయినా పర్వాలేదు, అవార్డులు రివార్డులు రావాలని వచ్చాయి. తర్వాత సినిమా పూల రంగుడు చాలా జోష్గా ఉంటుంది, చాలా డిఫరెంట్గా ఉంటుంది. అంటే ఇది సినిమా ఒకసారి తర్వాత మరో డిఫరెంట్గా ఉండేది. మాంగళ్య బలం, ఇది సూపర్ హిట్ సినిమా. ఆ రోజుల్లో మాంగళ్య బలం సినిమా ఎంతో గొప్ప విజయం సాధించింది. అదే రకంగా డాక్టర్ చక్రవర్తి, దీని గురించి చెప్పాల్సిన అవసరం లేదు, ఇది ఎంత హిట్టో ఎంత మంచి పేరు సంపాదించిందో. ఆ తర్వాత మంచి మనుషులు, మంచి మనుషులు సినిమా కూడా బ్రహ్మాండమైన పాటలు, మంచి కథ, మంచి డైలాగు, చాలా గొప్ప సినిమా. వెలుగు నీడలు, ఈ 5 మంది సృష్టించిన మరో గొప్ప సినిమా వెలుగు నీడలు, చాలా గొప్ప సినిమా. ఆ తర్వాత వచ్చిన చదువుకున్న అమ్మాయిలు, నిజంగా చదువుకున్న అమ్మాయిలు గొప్ప సినిమా. ఆ రోజుల్లో దీనికి మంచి పేరు వచ్చింది ఈ సినిమాకు. ఆ తర్వాత మూగ మనుషులు, ఇండస్ట్రీ హిట్, చెప్పాల్సిన అవసరం లేదు. బ్రహ్మాండమైన పాటలు, బ్రహ్మాండమైన పిక్చరైజేషన్, ఆ సంగీతం ఒకటి ఏంటి ఎన్నో. తర్వాత నమ్మిన బంటు, ఇది కూడా మంచి హిట్టుగా ఆ రోజులు నిలిచింది. ఆ నమ్మిన బంటు తర్వాత తోడికోడళ్ళు ఫ్యామిలీ సినిమా, ఈ సినిమా కూడా మంచి పేరు తెచ్చింది. ఇదండి ఈ పరాజయం తెలియని ఈ సినీ పంచపాండవుల యొక్క గొప్పతనం. Aadurti గారు, Aatreya గారు, KVmahadevan గారు, Ghantashala గారు, Akkineni గారు పంచపాండవులుగా ఆ రోజులు ముద్దుగా పిలుచుకునేవారని ఈ విషయం ఎక్కడా ఎవరికి తెలియకపోవడం విశేషం. అందుకే నేను ఈ వీడియో చేస్తున్నాను. పంచపాండవుల స్వర్ణయుగానికి మూల కారకులు.